నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం పాల్వాయి గ్రామంలో చలివేంద్రాన్ని ఫిలిం డైరెక్టర్ సిద్ధార్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ ఆర్టిస్ట్ బిత్తిరి సత్తి పాల్గొని ప్రారంభించారు. బిత్తిరి సత్తి మాట్లాడుతూ డైరెక్టర్ సిద్ధార్థకు పాల్వాయి గ్రామం పట్ల ఎంతో ప్రేమ ఉందని, సొంత గ్రామానికి సేవ చేయడం ఎంతో అభినందనీయమని, సిద్ధార్థకు సినీ రంగంలో మంచి భవిష్యత్తు ఉండాలని కోరారు. నీటిని వృధా చేయకుండా కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని, ప్రతి ఒక్కరూ ఒక్క నీటి బొట్టును కూడా వృధా చేయకుండా కాపాడుకోవాలని, వాడుకోవాలని వారన్నారు. సిద్ధార్థ చలివేంద్రం ఏర్పాటు చేయడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మంచి మంచికంటి వెంకటేశ్వర్లు, మాజీ జెడ్పీటీసీ గాలి రవికుమార్ గౌడ్, ముదిరాజు మహాసభ జిల్లా అధ్యక్షులు వెలుగు రవి, మాజీ వైఎస్ ఎంపీపీ పూల సత్యనారాయణ, బైరెడ్డి సత్యనారాయణ, రంగరాజు వెంకటేశ్వర్లు, మాసిన కొండలరెడ్డి, మేకల వెంకన్న ముదిరాజ్, కొండ్రపల్లి గిరి, సాయిబాబా పర్వతరెడ్డి, రావుల సైదులు గౌడ్, నరసింహ, యాదగిరి గౌడ్, గిరి వెంకట్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జరగాలి.
పెద్ద మనిషికి
ఇక్కడ
అది పట్టు సత్తి. సిద్ధు అది పట్టు. ఇచ్చేయి, ఎవరికడ ఇచ్చేయి నువ్వు కూడా.
ఆగుండే చెమటలు పట్టినాయి మంచిగా. ఫోటో దీనికి కాదే, పొట్ట నింపుకోనికే.
దీంతో ఆయన లేకపోతే మనకు అందరికంటే యాక్టివ్ ఉంటాడు. గంటతో పోయండి.
మంచి ఏమన్నా ఇస్తామే.
ఎంత ఎంత మోపు కావాలి
అటు ఇటు యాభై మంది మోపారు అప్పుడే.
అంత బక్క కొడుతుండు, చాలా బక్క కొడుతుండు.
మనం కూడా మరిగా జంపింగ్ చేయాలి కానీ హీరోలకి
వెంకట్ కవర్ కావాలి చూడు.
సెల్ వస్తానే
వచ్చేదాకా ఊరికే చూస్తా నేను. పెట్టురు పెట్టురు అంట పిల్లలు కూడా.
ఏ బిట్లు వస్తా అంటే టీవీలా.
ఆ అది తెలియదు, అది తెలియదు నాకు. ఆ
సరే అమ్మా, ఇట్లనే ఉండాలి దీవెనార్థి పెట్టుండి. ఏ
ఇట్లనే మంచిగా ఉండాలి. నువ్వు కూడా అల్లరా. మంచిగా మేమైతే మాకు మంచిగా టైం పాస్ అవుతుంది. టైం పాస్.
చూడు
అయ్యో, కళ్ళు కళ్ళు పోకున్నా నాకు అన్ని ఉన్నాయి.
నీళ్ళ కోసానికి ఎంత తిప్పలు ఉంటుందో తెలుసు. ముందుగాల మన ఏంది ఇది
పాల్వాయి గ్రామం.
పాల్వాయి పాల్వాయిలా నీళ్ళు పోయి అన్నట్టున్నది.
పాల్వాయి గ్రామంలో నీళ్ళు పోయి అన్నట్టు తమ్ముడు తలపెట్టిన కార్యక్రమం చాలా సంతోషం. ఎండాకాలం వస్తే ఏనన్నా ఇంత నీళ్ళ ఒట్టు దొరికితే బాగుండు, ఎవరింట్లో పోయి అడగలేము. రోడ్డు మీద పోతుంటే పోతుంటే ఓ మనిషికి కంపల్సరీ కావాల్సింది పైసల కన్నా ఎక్కువ అవసరం నీటి అవసరమే ఉంటుంది. ఈ ఎండాకాలం వస్తే కానీ దాని విలువ తెలియదు. నీటి బొట్టును బొట్టును ఒడిసి పట్టి పంటకైనా మనిషికైనా అంత అక్కెర ఉంటుంది. ఈ ఎండాకాలం అనేది అది ఎనీ టైము నీళ్ళ యొక్క అవసరం అంత ఉంటుంది. నీళ్ళ యొక్క ప్రత్యేకత తమ్ముడు దానికి హనుమాన్ అని పేరు పెట్టి జై హనుమాన్, మొన్ననే హనుమాన్ జయంతి అయింది, జై హనుమాన్ అట్లా హనుమంతుని పేరు మీద ఆయనకు కూడా విజయం పొందాలి. హనుమంతుని పేరు పెట్టుకున్న ఎవ్వరు కూడా ఓడిపోలేదు చిరంజీవి సార్ కాడ నుంచి. అట్లనే తమ్ముడుగా ఫిలిం ఇండస్ట్రీలు ఉన్నాడు, ఆయనకు కూడా మంచి విజయం రావాలి. నీళ్లు తాగిన ప్రతి ఒక్కరు దీవెనార్థి పెట్టిపోతారు. అందుకే అంత దూరంకి వెళ్ళి కూడా పట్నంకి వెళ్ళి నన్ను పిలిపించిండు. అరే ఒట్టి నీళ్ళ కోసం ఇంత పెద్ద ఆయన ఏమిటికొచ్చిండు, ఆయనకు షూటింగ్ లేదా అంటే నేను పెద్దోన్నేం కాదు మీరు చేసిన ఆయన కానీ బిత్తిరి సత్తి వచ్చి బిందె నీళ్ళు పోసిపోయిండంట, ఇంత దూరం వచ్చిందంటే అది కూడా ఆనందం. అరే అన్ని దానాల కన్నా నీళ్ళ దానం గొప్పది అనుకో. ఈ కాలానికి నీళ్లు అడగంటి పోతున్నాయి, భూగర్భ జలాలన్నీ పోతున్నాయి, వాటిని కూడా కాపాడుకోవాలి. ఉన్న నీళ్ళని ఖరాబ్ చేసుకుంటా ఇప్పుడు బోర్ పైపులు అన్ని పుచ్చుపట్టి ఎట్లా జంగు పట్టిపోతున్నాయి. ఎందుకు? యూరియా డిఏపి ఎక్కువ వేస్తున్నాం. నీళ్ళ మనం ఒట్టిగానే మన చేనులు వేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ అది మన బోర్లకు, మన బావులకు, మన చెర్లలకు చేరుతున్నది. ఒకప్పుడు తుప్పు పట్టిన పైపులు ఇప్పుడు ఎందుకు పడుతున్నాయి? నీటిని మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం, గాలిని ఖరాబ్ చేసుకుంటున్నాం. అందుకే వనరుల మీద సోయి ఉండాలి. పైసలు లేకపోయినా ఏం కాదు, ఒక ఠికానా లేకపోయినా ఏం కాదు, కానీ తిననీకే తిండి, తాగనీకే నీళ్లు లేకపోతే చాలా ఆగమైపోతాం. భూమి మీద మనుషుల మనుగడ ఉండదు. అందుకే అవేర్నెస్ రావాలి, చైతన్యం రావాలి నీటి మీద. ప్రతి ఒక్కటి మన ఇంట్లో వాడే ట్యాప్ వాటర్ కాడ నుంచి బయట కట్కేసే గ్రామ పంచాయతీ బోర్ అయినా కూడా అది మనదే, ఆ భూమి మనదే, ఈ జాగ మనదే. మనం ఉంటున్నాం భూమి మీద కాబట్టి ఈ భూమిలో ఒకతన కాదు, ఎన్నో బోర్ నడుస్తుంటే మనకేం సంబంధం కాదు. ఇట్లా నరాలు లేక ఈ చెయ్యకున్న నరం గుండెకి ఎట్లా అవుతుంటుందో, ఎవనో చేనులున్న బోరు మనకు సంబంధం ఉంటుంది, మన ఊరికి సంబంధం ఉంటుంది. అందుకే ఏదైనా సోయితోని సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి, నీటిని కాపాడుకోవాలి. ఒక్క సుక్కైనా అది రేపటికి తడారి ఏం పోస్తారే మనకు లాస్ట్ తడే పోస్తారు పోయేటప్పుడు, జీవగంజి అంటారు.
వాటర్ అది ఫైనల్ అంతే.
జీవగంజి లెక్కనే నీళ్లను కూడా మనం అంత ప్రేమించాలి, అంత కాపాడుకోవాలి. ఆ ప్రత్యేకమైన కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు నేను సంతోషము. పాల్పోయాలందరికీ పాల్పోయాలందరికీ
జై సత్యన్న.
Thanks అన్న సత్యన్న.